నమస్కారం, నేను శ్రీనివాస హోమియో హాస్పిటల్ డాక్టర్ గుంటూరు నుండి మాట్లాడుతున్నాను. ఈ రోజు మనం చాలా మందికి సాధారణంగా వచ్చే తీవ్రమైన ప్రభావం చూపే నాలుగు ప్రధాన శ్వాసకోశ వ్యాధుల గురించి తెలుసుకుందాం. అవి అస్తమా, న్యూమోనియా, దీర్ఘకాలిక శ్వాసకోశ వ్యాధి, శ్వాసనాళ వాపు. న్యూమోనియా పాన్సీ, ఊపిరిత్తుల వాపు ఎవరికొస్తుంది? చిన్నపిల్లలు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువ వారికి. జలుబు తరచుగా అయ్యేవారికి, పొగ తాగేవారు ఎందుకొస్తుంది? బ్యాక్టీరియా లేదా వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల చల్లటి వాతావరణం, శరీర రక్షణ శక్తి తగ్గడం, జ్వరం, శ్వాసకష్టత, ఛాతి నొప్పి, ఉబ్బసం, దగ్గు, పసుపు లేదా ఆకుపచ్చ కఫం. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: గాలి సరిగా రాని వంటి గదుల్లో ఉండకూడదు. చల్లని వాతావరణంలో బట్టలు వేసుకోవాలి. నీరు ఎక్కువ తాగాలి. మీకు లేదా మీ కుటుంబంలో ఎవరికి ఈ సమస్యలున్నా ఆలస్యం చేయకుండా హోమియోపతి ద్వారా నయం చేయించుకోండి. కొత్తపేటలోని ప్రముఖమైన శ్రీనివాస హోమియో హాస్పిటల్. ఇక్కడ డాక్టర్ ప్రియాంక గారు 16 సంవత్సరాల అనుభవంతో హోమియోపతి సేవలు అందిస్తూ అనేక మంది జీవితాల్లో మార్పు తీసుకువచ్చారు. 16 సంవత్సరాల విశ్వసనీయ అనుభవం. శ్రీనివాస హోమియో హాస్పిటల్లో ఎన్నో రకాల దీర్ఘకాలిక సమస్యలకు అద్భుతమైన చికిత్సలు అందుబాటులో ఉన్నాయి.
ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే కాల్ చేయండి 9121363896.
మీ ఆరోగ్యం మా ప్రాధాన్యత. శ్రీనివాస హోమియో హాస్పిటల్తో ఆరోగ్యంగా జీవించండి. నమస్కారం.